Don Media కు స్వాగతం. అధికారుల ప్రక్షాళన చేపట్టిన చంద్రబాబు. సిఐడి నుంచి సంజయ్ అవుట్. విజిలెన్స్ నుంచి కొల్లి రఘురామిరెడ్డి తొలగింపు. కొత్త సీఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు. రెండు బాధ్యతలు డీజీపీకి అదనంగా అప్పగింత. Fibre net MD Madhusudan Reddy, mines director వెంకటరెడ్డికి ఉద్వాసన. తిరుమల అదనపు ఎస్పీ ఎం శివరామి రెడ్డిపై బదిలీ వేటు. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటవుతున్న క్రమంలో చంద్రబాబు ప్రక్షాళన మొదలుపెట్టారు. వరుసగా అధికారులపై వేటు పడుతోంది. తాజాగా ఐపీఎస్లపై బదిలీ వేటు పడింది. సిఐడి చీఫ్, ఏడీజీ ఎన్ సంజయ్తో పాటు vigilance enforcement IG, SIT chief Kolli Raghuram రెడ్డిని బదిలీ చేశారు. పాయింట్. వారిద్దరిని ప్రభుత్వం ఆ బాధ్యతల నుంచి తప్పించింది. ఇద్దరు అధికారులు డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. వీరిద్దరి బాధ్యతల్ని కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు అప్పగించారు. సిఐడి నమోదు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును నంద్యాలలో అరెస్ట్ చేసి జైలుకు తరలించే వరకు కొల్లి రఘురామరెడ్డి ఉన్నారు. అలాగే సిఐడి చీఫ్గా సంజయ్ ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ ఎండీ ఎం మధుసూదన్ రెడ్డి, గనుల శాఖ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిపైనా బదిలీ వేటు వేసింది ప్రభుత్వం. వీరిద్దరినీ జీఏడీ, సాధారణ పరిపాలన శాఖ లో రిపోర్టు చేయాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. 2014 టీడీపీ ప్రభుత్వం హయాంలో ఉచిత ఇసుక విధానంలో అనుచిత లబ్ధి పొందారంటూ చంద్రబాబుపై గనులశాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి ఫిర్యాదు చేయడంతో సిఐడి కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.